బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తనపై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడంతోనే భావోద్వేగానికి గురైనట్లుగా మంత్రి కొండా సురేఖ పేర్కొన్నారు. ఆయనపై విమర్శలు చేసే క్రమంలోనే అనుకోకుండా ఓ కుటుంబాన్ని ప్రస్తావించాల్సి వచ్చిందని తెలిపారు. ఇవాళ హనుమకొండలో మంత్రి కొండా సురేఖ మీడియా సమావేశాన్ని నిర్వహించి మాట్లాడారు. తనకు ఎవరి మీద వ్యక్తిగత ద్వేషం లేదని చెప్పిన మంత్రి ఆ కుటుంబ సభ్యులు పెట్టిన పోస్టు చూసి చాలా బాధపడ్డా అన్నారు. మంత్రి కొండా సురేఖ ఇంకా మాట్లాడుతూ తాను ఏ విషయంలోనైతే బాధపడ్డానో ఆ విషయంలో మరొకరిని నొప్పించారని తెలిసి నా వ్యాఖ్యలను ఉపసంహరించుకున్నాను. నేను పడ్డ బాధ మరొకరు పడకూడదని ఈ నిర్ణయం తీసుకున్నా అన్నారు. అప్పుడే దీనిపై స్పందిస్తూ ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టాను. అయితే కేటీఆర్ విషయంలో మాత్రం వెనక్కి తగ్గే ప్రసక్తి లేదన్నారు. ఆయన క్షమాపణలు చెప్పాల్సిందే అన్నారు. కానీ ఇప్పుడు రివర్స్ లో నన్ను ఆయన క్షమాపణలు చెప్పాలని కోరడం విడ్డూరంగా ఉందన్నారు. ఆయన వ్యవహారం దొంగే దొంగ అన్నట్లుగా ఉంది. కేటీఆర్ లీగల్ నోటీస్ పై న్యాయపరంగా ముందుకు వెళ్లడం జరుగుతుందన్నారు మంత్రి కొండా సురేఖ.
అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ కేటీఆర్ విషయంలో మాత్రం తగ్గేది లేదు. ఆయన తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయనే చేసేదంతా చేసి ఈరోజు నన్ను క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేయడం ఏదైతే ఉందో మరి దొంగ దొంగ అని తనే దొంగ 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 అని అరిచినట్టుగా ఉంది. ఆ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా.